రామసముద్రంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వీరు మాట్లాడుతూ, మండలంలోని నారిగానిపల్లి రెవెన్యూ లెక్కల ప్రకారం రెండు వందల పద్దెనిమిది బై బిలో మా అత్తగారి పేరు మీద ఎకరా డెబ్బై ఐదు సెంట్ల ప్రభుత్వ భూమిని పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో పట్టా పాస్ పుస్తకం ఇచ్చారు. సదరు భూమిని మా కుటుంబీకులు దాదాపుగా యాభై సంవత్సరాలుగా చదును చేసుకుని సాగు చేసుకుంటున్నాం. అందులో బోరు డ్రిప్స్లు కూడా ఉన్నాయి. సదరు భూమిని మేము అక్రమంగా నాలుగేళ్ల క్రితం వేరే వాళ్ళ నుంచి లాక్కున్నామని, ఇంతకు ముందు ఉన్న తహసీల్దార్ నిర్మలాదేవి జిల్లా కలెక్టర్ కు తప్పుడు లెక్కలు రాసి మేము అక్రమంగా లాక్కున్నామని, ఆ భూమిని వివాదాస్పదంగా మార్చినందుకు నా మీద, నా భర్త సురేంద్రరాజు మీద ఎన్నో కేసుల్లో ఇరుక్కునేందుకు దారి తీసిందని తెలిపారు. కలెక్టర్ కు తహసీల్దార్ కార్యాలయం నుంచి ఇచ్చిన తప్పుడు సమాచారంతో R O R number one nine one by five కింద మా పట్టాను రద్దు చేసి మేము సాగు చేసుకుంటున్న గులాబీ పూల తోటను పోలీసుల సహాయంతో ట్రాక్టర్ ద్వారా పూర్తిగా ధ్వంసం చేసి దాదాపు లక్ష రూపాయల పైన నష్టం చేకూరిందని ఆవేదన వ్యక్తం చేశారు. తర్వాత కలెక్టర్ కార్యాలయంకు పదుల సంఖ్యలో తిరిగినా కూడా ఫలితం లేకపోయింది. తర్వాత పుంగనూరు న్యాయవాది శివప్ప నాయుడు సహాయంతో హైకోర్టులో W P number two six eight two seven by two case వేశామని, హైకోర్టులో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మా భూమిపై ఇచ్చిన తీర్పును రద్దు చేసి విచారణ చేపట్టాలని తీర్పు వచ్చిందని, ఇప్పటికైనా సంబంధించిన అధికారులు చుట్టుపక్కల ఉన్న రైతులను, గ్రామస్తులను విచారించి మా భూమిని మాకు ఇప్పించగలరని విలేకరుల సమావేశంలో లలితమ్మ దంపతులు కోరారు.
ఉన్నాం సార్ మేము. దాదాపు ఇప్పుడు అరవై సంవత్సరాలు పైబడింది ఆ భూమి మీద సాగు చేసుకుంటున్నాము. ఈమె తహసీల్దార్ నిర్మలాదేవి మేడం రానిచ్చి ఆ భూమికి వివాదాస్పద భూమిగా మారింది. ఆ భూమిలో అది వచ్చి ఇన్నూట పద్దెనిమిది ఒకటో లెటరు, ఏడు ఎకరాల అరవై రెండు సెంట్లు సార్. అది మేముండే దాంట్లో ఒకటి ముక్కాలు ఎకరా జగదేవి పార్వతమ్మ పేరిట్లో పట్టా ఇచ్చినారు. ఆ భూమి మీదకి ఈ మేడము అదే వాళ్ళది అదే వాళ్ళది అని చెప్పేసి అది సబ్ డివిజన్ అయింది సార్. ఏడు ఎకరాల అరవై రెండు సెంట్లు వన్ సైడ్ అయ్యి మాకు అన్యాయం చేసింది. రాయచోటి కలెక్టర్ సార్కు తప్పుడు సమాచారము, లిఖితపూర్వకంగా తప్పుడు సమాచారం ఇచ్చింది సార్ ఆర్ఓఆర్ అప్పీల్లో. అది హైకోర్టు పరిగణనలోకి తీసుకుని మాకు ఆ ఆర్డర్ క్యాన్సిల్ చేసి సస్పెండ్ చేసింది సార్. మాకు ఇప్పుడు న్యాయం జరిగింది.